ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలక్కాయ పచ్చడి ఎలా రుబ్బాలో ఈ వీడియో చూపెడతా. ఎలక్కాయ తెచ్చుకున్నాం, దీన్ని కడిగి లోపలి గువ్వం తీయాలి. ఇప్పుడు ఎలక్కాయ వలగొట్టినాం, ఇందులోని ఈ గువ్వం తీసుకోవాలి. స్టవ్ అంటి పెట్టినాం, స్టవ్ పైన ముక్కుడు పెట్టినాం, అందులో 2 చెంచాల నూనె పోసి కళ్యామాకు వేసినాం, మిరపకాయలు వేసుకున్నాం, పుదీనా, 4 ఊనగాయలు వేసినాం, 1 చెంచా జీలకర్ర, ఎలక్కాయ వేసుకోవాలి. దీన్ని జరసేపు ఇలా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం దీన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ పైన ఉమ్మగిలేటట్టు. అర చెంచాడు పసుపు వేయాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకొని ఆఫ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని చల్లారిన తర్వాత గ్రైండర్ పట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు, ఎల్లిపాయలు రుబ్బుకుంటాను గ్రైండర్లో. ఇంతకుముందు మనం ఎల్లికాయ, బోనకాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి మనం స్వాద్ చేసుకున్నాం. ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం. ఎల్లికాయ తొక్కు గ్రైండర్ పట్టుడు అయింది. ఇప్పుడు ఒక కటోర్లో వేసుకోవాలి. ఎల్లికాయ తొక్కు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎల్లికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది.